తెలుగువారి number one choice Telugu matrimony.
Montha తుఫాన్ తెలంగాణపై విరుచుకుపడుతుందని ఎవ్వరూ ఊహించలేదు. మోంతా తుఫాన్ దెబ్బకు ఉత్తర దక్షిణ తెలంగాణ జిల్లాలు విలవిలలాడిపోయాయి. ఎడతెరిపి లేకుండా కురిసిన కుండపోత వర్షానికి ఓరుగల్లు హోరుగల్లుగా మారిపోయింది. ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్టుగా గత రాత్రి నుంచి తెల్లవారుజాము వరకు కుండపోతగా వర్షం కురిసింది. ఆ వర్షానికి ఊళ్ళు వాగులు ఏకమైపోయాయి. రహదారులు ఏరులయ్యాయి. వాహనాలు కొట్టుకుపోయాయి. ఇళ్లు చెట్లు నేలకూలాయి. రాత్రి కురిసిన కుండపోత వర్షానికి ఉమ్మడి వరంగల్ మొత్తం అతలాకుతలమైంది. హైదరాబాద్ వరంగల్ హైవే మొత్తం కూడా జల దిగ్బంధంలో చిక్కుకుంది. వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలోకి కూడా వరద నీరు చొచ్చుకొచ్చింది. గ్రేటర్ వరంగల్ పరిధిలో ఉన్న పలు కాలనీలు, అండర్ పాస్లు నీట మునిగాయి. ప్రధాన రహదారులపై మోకాలి లోతుపైనే వరద నీరు నిలిచింది. వరంగల్ హనుమకొండ హంటర్ రోడ్డును ముంచేసింది బొందివాగు. వరంగల్ హనుమకొండ మధ్య వాహన రాకపోకలు సైతం స్తంభించిపోయాయి. చుట్టూ వరద నీరు ముంచెత్తేయడంతో వరంగల్ భద్రకాళి ఆలయానికి రాకపోకలు నిలిచిపోయాయి. భద్రకాళి ఆలయం నుంచి పాలిటెక్నిక్ కాలేజీకి వెళ్లే రోడ్డంతా కూడా జలమయమై కనిపించింది. పడవల సాయంతో ముంపు బాధితులను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు రెస్క్యూ సిబ్బంది. మోంతా తుఫాన్ దెబ్బకు ఓరుగల్లు ఆగమాగమైంది. వరంగల్లో నూట పద్దెనిమిదికి పైగా కాలనీలు ముంపుకు గురయ్యాయి. వరంగల్లోని Santoshimata colony, D K Nagar, N N Nagar, Maisaiah Nagar, Sammaiah Nagar, Sai Ganesh కాలనీల్లో ఇళ్లల్లోకి చేరింది వరద నీరు. మోంతా తుఫాన్ దెబ్బకు హనుమకొండ ఉక్కిరి బిక్కిరవుతోంది. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లిలో అత్యధికంగా నలభై రెండు సెంటీమీటర్ల వర్షం కురిసింది. రోడ్లన్నీ కాలువలుగా మారిపోయాయి. కాలనీలు చెరువుల్ని తలపించాయి. పలు కాలనీల్లో వరద ఉధృతికి పలుచోట్ల కార్లు, బైక్లు కొట్టుకుపోయాయి. రోడ్లన్నీ జల దిగ్బంధంలో చిక్కుకుపోవడంతో ఎక్కడికక్కడ రాకపోకలు నిలిచిపోయాయి. వరద నీరు ముంచెత్తడంతో చెరువును తలపిస్తోంది Hanumakonda bus stand. Hanumakonda Nehru stadium చుట్టూ ఉన్న ప్రాంతాలన్నీ నీట మునిగాయి. హనుమకొండలోని వడ్డేపల్లి చెరువు నుంచి భారీగా వరద నీరు కాలనీల్లోకొచ్చి చేరుతోంది. హనుమకొండలోని Jawahar colony, Gopalpur, hundred feet road, Vivek Nagar, Amaravati Nagar, Pragathi Nagar కాలనీలు పూర్తిగా నీట మునిగాయి. కాజీపేట, హనుమకొండలో సోమిడి గోపాల్పూర్ చెరువులు నిండిపోవడంతో కట్టలు తెగిపోయాయి.
పూర్తిగా జలమైపోయిపోయిపోయిన హనుమకొండ దృశ్యాలు మనం చూస్తున్నాం. వరంగల్, హనుమకొండ, కాజీపేటతో పాటు మహబూబాబాద్, డోర్నకల్, జనగామలో వరద తీవ్రత ఎంత అత్యధికంగా ఉందో ఆ దృశ్యాలు చూస్తేనే మనకు అర్థమైపోతోంది. నెక్కొండ, సంగెం, ఖిలా వరంగల్, వర్ధన్నపేట, రాయపర్తి, గీసుకొండ, చెన్నారావుపేట మండలాల్లో కుండపోతగా వర్షం కురిసింది. పాలకుర్తి, నర్మెట్ట, హసన్పర్తి, దామెర, ఇనుగుర్తి, డోర్నకల్, గార్ల మండలాల్ని వరద ముంచెత్తింది. దీంతో రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయి. ఎక్కడ చూసినా కూడా వరద నీటి ప్రవాహమే మనకి కనిపిస్తోంది. మోంతా తుఫాన్ తెలంగాణపై ఇంత ప్రభావం చూపిస్తుంది అని ఎవ్వరూ ఊహించలేదు. ఉత్తర దక్షిణ తెలంగాణ జిల్లాలు ఈ మోంతా తుఫాన్ తాకిడికి విలవిలలాడిపోయాయి. ఎడతెరిపి లేకుండా కురిసింది వర్షం. ఓరుగల్లులో ఓరుగల్లు కాస్త ఆ వర్షానికి హోరుగల్లుగా మారిపోయింది. కుండపోత వర్షానికి ఊళ్ళు వాగులు ఏకమైపోయి రహదారులు ఏరుల్ని తలపించాయి. వాహనాలు కొట్టుకుపోయాయి. ఇళ్లు చెట్లు నేలకూలాయి. రాత్రి కురిసిన కుండపోత వర్షానికి ఉమ్మడి వరంగలంతా కూడా అతలాకుతలమైపోయిన దృశ్యాలు మనం చూస్తున్నాం. చెరువులకు గండ్లు పడి తెగిన దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. గ్రేటర్ వరంగల్ పరిధిలోని పలు కాలనీలు, అండర్ పాస్లు నీట మునిగాయి. ఎంజీఎం ఆసుపత్రిలోకి కూడా పూర్తిగా వరద నీరు చొచ్చుకొచ్చేసి అక్కడున్న రోగులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ప్రధాన రహదారులపై కూడా మోకాలి లోతుపైనే వరద నీరు కనిపించింది. అటు వరంగల్ హనుమకొండ హంటర్ రోడ్ని ముంచేసింది బొందివాగు. పూర్తిగా వాహన రాకపోకలు ఆ దిశగా నిలిచిపోయాయి. చుట్టూ వరద నీరు ముంచెత్తడంతో వరంగల్ భద్రకాళి ఆలయానికి సైతం ఎవరూ రాకపోకలు సాగించలేని పరిస్థితి. అలాగే భద్రకాళి ఆలయం నుంచి పాలిటెక్నిక్ కాలేజీకి వెళ్లే రోడ్డు మొత్తం కూడా పూర్తిగా జలమైపోయిపోయింది. అండ్ ప్రధాన రహదారులపై కూడా వరద నీరు ఎలా ప్రవహిస్తుందో మనం చూస్తున్నాం. ఈ నీటి ధాటికి పలు కార్లు, బైక్లు కూడా కొట్టుకుపోయాయని చెప్తున్నారు స్థానికులు. ఇక వరంగల్లోని Santoshi Mata colony, D K Nagar, N N Nagar, Maisaiah Nagar, Sammaiah Nagar, Sai Ganesh కాలనీల్లోకి ఇళ్లల్లోకి వరద నీరొచ్చి ప్రజలందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇంటి డాబాలపైకెక్కి నిలబడ్డ దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. వారి ఇంటి నుంచి బయటకు రావాలన్నా అడుగు తీసి అడుగు వెయ్యలేని పరిస్థితి. అక్కడున్న రెస్క్యూ బృందాలు సహాయంతో వాళ్ళు అక్కడి నుంచి బయటికి కదులుతున్న దృశ్యాలు, ఒక తాడు సహాయంతో చాలా నెమ్మదిగా ముందుకు వెళుతున్న దృశ్యాలు చూస్తున్నాం. అలాగే కింద చూస్తే వాటర్ ఫ్లో ఎంత వేగంగా కదులుతుందో కూడా మనం చూడొచ్చు. ఆ తాడు సహాయం లేకపోతే మాత్రం ఆ వాటర్లో వాళ్ళు కొట్టుకు వెళ్ళిపోయే పరిస్థితులు అక్కడ కనిపిస్తున్నాయి. అది వాగో చెరువో కాదు, ఇంటి ముందు అంత ఎత్తున నీరు పారుతున్న దృశ్యాలవి.
హనుమకొండలోని Jawahar colony, Gopalpur, hundred feet road, Vivek Nagar, Amaravati Nagar, Pragathi Nagar కాలనీలన్నీ కూడా పూర్తిగా నీట మునిగాయి. కాజీపేట్, హనుమకొండలో సోమిడి, గోపాల్పూర్ చెరువులు నిండిపోయి కట్టలు తెగిపోవడంతో ఈ విధంగా కాలనీల్లోకి, రహదారులపైకి మోకాలి లోతు నీళ్లు కొన్ని చోట్లయితే నడుము లోతు నీళ్లు మరికొన్ని చోట్ల మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఇళ్ల మధ్యలో ఒకసారి నది పారుతున్నట్లుగా వాటర్ ఏ విధంగా ప్రవహిస్తుందో మనం చూడొచ్చు.
తెలుగువారి number one choice Telugu matrimony.